Hi friends, welcome back to our channel. Last వీడియోలో తమ్ముడికి పెళ్ళి ఫిక్స్ అయింది, ఇంక పసుపు దంచే కార్యక్రమం పెట్టుకున్నాము. అందుకనే ముందు రోజు ఏర్పాట్లు అని చెప్పి అంతా వీడియో షేర్ చేశాను కదండి. ఇంకా రానే వచ్చేసింది మరుసటి రోజు. ఇంకా అంతే, మొత్తం పసుపు దంచే కార్యక్రమం కోసం ఫుల్గా ఉదయాన్నే తొందరగా నిద్రలేచి పనులన్నీ స్టార్ట్ చేసేసాము. ఇది పాతకాలం రోల్ అండి. మొత్తం పగుళ్ళు ఉంటే పసుపు అంతా అద్దేసాము. వరిపిండితో కుంకుమతో చక్కగా బొట్లు పెట్టేసి ఇంకా పూలన్నీ ఉంటే ఆ పూలు దండలు చుట్టేసాము. ఇంకా విఘ్నేశునికి మొత్తం పూజ కోసం అంతా పక్కన ఒక టేబుల్ పెట్టేసి ఈ టేబుల్ పైన ఇలా సెట్ చేసేసాము. ఇక్కడ పళ్ళెంలోన బియ్యం పోసాం కదా, పెళ్ళి అయిన తర్వాత సవ్యంగా పనులన్నీ జరిగినందుకు తొలి పూజగా మళ్ళీ ఉండ్రాలు చేస్తాము. ఇంకా విఘ్నేశ్వరుని ప్రతిమ, గరిక, పసుపు గణపతి అంతా చేస్తామండి. ఇక్కడ ముగ్గుకి నెక్స్ట్ ఇక్కడ వైట్ పంచి ఇవన్నీ పెట్టాం కదా, మధ్యలో గ్యాప్ ఉంచాం, ఎందుకంటే వచ్చే వాళ్ళ ఎవరు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం అలా ప్లాన్ చేశాను. నెక్స్ట్ ఈ చైర్కి ఇటు అటుగా కూడా కొంచెం అరటి మొక్కలు పెట్టాము. ఇక్కడ కుండలు ఉన్నాయి కదా, అవేమో మా చెల్లి వాళ్ళ బాబుకి కొంచెం కృష్ణుడి వేషం వేసేటప్పుడు అది మొత్తం పెయింట్స్ అవి వేసి రెడీగా ఉంచుకుంది. ఆ కుండలు తీసుకొచ్చి వాటిలో రాళ్ళు నింపేసి అరటి మొక్కలు పెట్టాము. ఎంట్రన్స్లో కూడా రెండు అరటి మొక్కలు పెట్టాము. శుభప్రదం కదండి మామిడాకులు అరటి మొక్కలు ఇవి, అసలు వాటి అందమే వేరు కదా. సో ఇగో ఈరోజు కూడా మళ్ళీ అంటే ఎక్కువగా ఉండ్రాలు చేసాము, అందరికీ పంచి పెడదామని చెప్పేసి. సో పూజ అయితే కోసం పూజ కోసం ఇలా సిద్ధం చేసేసాము. పంతులు గారు చెప్పిన టైం ప్రకారము కరెక్ట్గా వన్ అవర్ ఇస్తారు అతను. సో ఈ వన్ అవర్లో ఈ పూజలన్నీ కూడా కంప్లీట్ అయిపోతే తర్వాత పేరెంటాళ్ళు, ఫోటోషూట్లు ఇవన్నీ యథావిధిగా <laughs> ఉంటాయి కదా ఫంక్షన్ అనేటప్పుడు. సో ఇంకా కొన్ని పూలు మిగిలాయండి, అవన్నీ కూడా ఇలా కిటికీలకి గుమ్మాలకి అన్నీ కొంచెం ఇలా వేలాడదీసేసాము అందంగా. ఇంకా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత అప్పుడు పాత ఇంటికి వెళ్ళి అక్కడ కూడా పసుపు దంచేసి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి చేద్దామని ప్లానింగు. బయట అయితే వంటలు అవుతున్నాయి, అందుకనే మేమైతే ఇంట్లో ఏం వంటలు పెట్టుకోలేదు, ఓన్లీ ఉండ్రాలు పరమాన్నం చేసాము. పాత ఇంట్లో ఇప్పుడు పూజ చేస్తున్నాము. సెంటిమెంట్గా ఇక్కడ ముందు పసుపు దంచేసాము, దంచేసి అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తాము. అయితే ఈ పసుపునే ఆ రోజు పెళ్లి రోజు మొత్తం పసుపు, కుంకుమ, పెసరపప్పు ఈ మూడింటిని కూడా ఇప్పుడు చేసేసి పెళ్లి రోజు వాడుతామండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, మా ఏరియాలో అయితే అలా చేస్తాము. ఇప్పుడు అందరమే పేరెంటాళ్ళు అందరూ ఇప్పుడు అంతా పూజ అయిపోయిన తర్వాత లంచ్ అయిపోయి కాసేపు ఉంటాం కదా, ఆ టైంలో నా పసుపు చేసేవాళ్ళు పసుపు, కుంకుమ చేసేవాళ్ళు కుంకుమ, పెసలు అంత పప్పు చేసేవాళ్ళు పెసరు అదంతా కూడా చేసేసి డబ్బాలకి ఎత్తి పెట్టేసి జాగ్రత్త చేసేస్తాము. ఇంకంతేనండి, బాబుకి పసుపు రాయడము, అదే తమ్ముడికి.
పసుపు రాసేసి బొట్టు పెడతారు. అయితే అప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే మొత్తం మొహమంతా కాలుకి చేతులకి అన్నిటి పసుపు రాసేవారండి. కానీ ఇప్పుడు మాత్రం ఓన్లీ మొహానికి, అది చిన్నగా బుగ్గల పైన రాస్తున్నారు. అంతా సింపుల్ అయిపోయింది. ఏమంటే ఫొటోస్ ఫొటోస్ దగ్గర అసలు మంచిగా పడదు అందుకనే అని చెప్తున్నారు. ఇంకా తమ్ముడికైతే కాస్త బుగ్గలకి నీట్గా కనిపిస్తుంది, కానీ అమ్మాయిలకైతే అస్సలు కనిపించకుండా ఓన్లీ గంధం చిన్నగా పోస్తున్నారంట. మా అంత ఫ్యాషన్ అయిపోయింది. మా చెల్లి వాళ్ళ బాబు లాస్ట్ ఇయర్ నేను బాబు బారసాల ఫంక్షన్ అని పెట్టాను కదండి, వీడేవాడు. సో మంచిగా పెద్దవాడు అయ్యాడు కదా. ఇప్పుడంతా పేరెంటాళ్ళు అందరూ కూడా పసుపు దంచడము, బొట్ ఇంకా పసుపు రాయడము, పెసలు ఇసరడం అన్నీ చేస్తారు కదండి. ఇంకా మా ఆడపిల్లలకైతే ఒకటే, ఇంకా కట్నాలు గొడవలు అనమాట. సో ఇంకా మా సైడ్ అయితే మగపిల్లల వాళ్ళకి కట్నాలు ఏం మిగలవండి. మొత్తం పెళ్ళి పసుపు ముహూర్తం నుంచి పెళ్ళి అయినంత వరకు, వ్రతాలు కంప్లీట్ అయినంత వరకు ప్రతి దగ్గర కూడా ఆడపిల్లలకి కట్నాలు ఇవ్వాల్సిందే. సో ఫస్ట్ మా నాన్నగారు వెయ్యి రూపాయలు తెస్తే ఆ వెయ్యి రూపాయలు సరిపోదు పెదనాన్న, ఇంకా మేము ఇన్ని డెకరేషన్లు ఎంత కష్టపడి చేసాం అనుకుంటున్నావు, నీవు ఇంకా ఖచ్చితంగా పెద్ద కట్టలు తేవాల్సిందే అంటే, సో అతను పాపం పెద్ద కట్టలు తేవడం చూసి ఇది డ్యాన్స్ స్టార్ట్ చేసింది. మా కష్టం అలా ఉంటుంది మరి. ఇరవై వేలు తెచ్చేస్తే ఇంకా అక్కడికి హ్యాపీ అయ్యామన్నమాట. మేము ఈ కట్నం అంతా కూడా మొదటి నుంచి పెళ్ళి లాస్ట్ వరకు దాచుకుంటాము. దాచుకొని ఇంకా అందరం కలిపి పంచుకోవాలి, అది ఫార్మాలిటీ అనమాట. సో ఒక్కొక్కరు ఉండేవాళ్ళు ఎక్కువ ఎక్కువ వస్తుంటాయి. మేము ఎక్కువ మంది అండి, అమ్మ తరపు నాన్న తరపు కలిపి పదహారు మందిమి. సో పదహారు మందికి ఎంత వస్తాయి చెప్పండి. వాళ్ళు ఎంత ఎక్కువ వేసినా కూడా ఒక ఐదేసి వేలు పదేసి వేలు వరకు వెళ్తామేమో, ఇంకా అంతకు మించి వెళ్ళము కదా. ఇంకా పెళ్లి కొడుకుని చేయడం అనమాట. అంటే మా ఆడపిల్లలందరం కలిపి పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం ఉంటుంది, అది మేము పెట్టుకోవాలి అమౌంట్. సో ఆ రోజు కూడా గిఫ్ట్లు అనమాట, రిటర్న్ గిఫ్ట్స్ ఏవైనా ఇస్తుంటాము. సో అవన్నీ కూడా వ్లాగ్స్గా స్లోగా షేర్ చేస్తూ ఉంటాను. సో నేను షేర్ చేసిన ప్రతి వీడియో కూడా మీ వరకు చేరాలంటే మరి మీరు సబ్స్క్రైబ్ చేయాలి కదా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయాలి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీ వరకు షేర్ అవుతూ ఉంటుంది, వస్తూ అంటే నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి కదా. ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఫొటోస్, ఇంకా ఇదొక టైం అనమాట, కంపల్సరీ టైం కేటాయించాల్సిందే. ఈరోజు టైం కేటాయించకపోతే రేపు ఆల్బమ్ వచ్చిన తర్వాత నేను సరిగా లేను, నేను సరిగా లేను అని కెమెరామెన్ తిట్టుకుంటాం కదా. వాళ్ళు మాత్రం ఎన్ని తిట్లు కాసినా కూడా కంపల్సరీగా మనల్ని సరిగా నిల్చోండి అని చెప్తూ ఉంటారు. మా చెల్లి కట్నం కావాలేనండి, ఇంకా ఎన్నిసార్లు తీసుకుంటుందో ఆ కట్నం, పదే పదే వేయించుకుంటుంది, తీపించుకుంటుంది, అది దానికి సరదా అయిపోయినట్టుంది. ఇంకా అదే దాస్తుంది పెళ్ళి తర్వాత వరకు దాచి, ఇంకా తర్వాత అంతా అకౌంట్ అందరికీ అప్పచెప్పుద్ది అనమాట, నీవిన్ని డబ్బులు నీకు ఇన్ని డబ్బులు వచ్చాయి అని. సో అదొక సరదా అనమాట మా ఆడపిల్లలకి అందరికీ మంచిగా. అంటే మాకైతే వచ్చి రాని పాటలు ఈ కట్నం కోసమే పాడేసాము. పసుపు దంచిన దగ్గర పాడాము, నెక్స్ట్ హారతి పాటలని, ఇంకా చాలా సరదాగా భలే ఎంజాయ్ చేసేసామండి. నవంబర్ నెల కదా, అంత స్వాములు, గురుస్వాములు, కన్యస్వాములు అందరూ వచ్చారు స్వా ఇంకా తమ్ముడిని దీవించడానికి. తమ్ముడు కూడా చాలాసార్లు మాలేసాడండి. చాలా ఎక్కువ పూజలు చేస్తూ ఉంటాడు. వాడికి పూజలు అంటే చాలా ఇష్టం. సో ఇంకా కొంచెం ఎన్విక్ కూడా దూరంగా ఉంటాడనమాట. ఈరోజు కూడా చప్పటి ఫుడ్డేనండి. ఉపవాసం కూడా ఉండాలి పూజ అయినంత వరకు అనమాట. నెక్స్ట్ రాట రోజు కూడా, రాట నుంచి పెళ్లి వరకు చప్పటి ఫుడ్. మీ సైడు ఎలాంటి ఫార్మాలిటీస్ అంటే ఇటువంటి ఫార్మాలిటీ ఉందా లేదా అనేది తెలీదు. ఎన్వి పెట్టరు, ఎన్వి వండరు కూడా ఇంట్లో పసుపు ముహూర్తం నుంచి. అయితే తమ్ముడికి పసుపు ముహూర్తంకి పెళ్ళికి మధ్యలో ఫిఫ్టీన్ డేసేనండి. చాలా ఫాస్ట్గా మ్యారేజ్ అనేది డేట్ పెట్టేయాల్సి వచ్చింది. అమ్మకి హెల్త్ ప్రా ప్రాబ్లం వల్లనే డాక్టర్ గారు అయితే ఖచ్చితంగా అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది. సో మీరు మీ మ్యారేజ్ని కొంచెం ప్లాన్ చేసుకోండి అని చెప్పారు. అందుకని వితిన్ ఫిఫ్టీన్ డేస్లోనే మ్యారేజ్ కూడా పెట్టేశాము. అందుకని అసలు యాక్చువల్గా మ్యాచ్ డేటు అంటే మ్యాచ్ ఫిక్స్ అయిన తర్వాత ఇల్లు చూపులు అనేవి జరుగుతూ ఉంటాయి. అబ్బాయి తరపు వాళ్ళు వెళ్ళి అమ్మాయి వాళ్ళ ఇంట్లో భోజనాలు చేస్తారు, అమ్మాయి తరపు వాళ్ళు వచ్చి అబ్బాయి వాళ్ళ ఇంట్లో భోజనాలు చేస్తారు. ఒక రెండు వందల మూడు వందల మందికి భోజనాలు పెట్టుకుంటారు. ఇంకా ఆ తర్వాత వెంటనే పసుపు ముహూర్తం అనేది జరుగుద్ది కాబట్టి చాలా సింపుల్గా ఒక పది మంది ఇరవై మందితోనే పసుపు ముహూర్తం చేసేసుకుంటారు. కాకపోతే ఇక్కడ అస్సలు టైం లేదు కాబట్టి డైరెక్ట్గా మ్యాచ్ ఫిక్స్ అయిన తర్వాత పసుపు ముహూర్తం పెట్టేయడం వలన అందరికీ చెప్పుకొని భోజనాలు పెట్టుకోవడము ఇవంతా చేసుకున్నాం మేము. సో ఇలా ప్లాన్ చేసాము. పసుపు ముహూర్తం అయిన టెన్ డేస్కే రాట ముహూర్తం, రాట ముహూర్తం అయిన ఫైవ్ డేస్కే పెళ్ళి అనమాట. సో ఈరోజైతే మేము చక్కగా భలే ఎంజాయ్ చేసేసామండి. అందరూ పసుపు ముహూర్తం అయిన తర్వాత లంచ్కి మధ్యలో బ్రేక్ వచ్చింది కదా, సో ఒకటే ముచ్చట్లు పెట్టుకొని అందరూ ఇంకా అంటే మీటింగ్స్ అనమాట, అన్నీ ఎలా ఉన్నారు ఏంటి అన్ని విశేషాలు మాట్లాడుకుంటూ ఉంటారు కదండి. సో అందరూ ముచ్చట్లాడుకొని ఆ తర్వాత భోజనాలు చేసేసి రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొని హ్యాపీగా వెళ్ళిపోయారు. సో మాకైతే ఇంకా నైట్ ఏడు వరకు పనులైతే ఉన్నాయి. ఈరోజు అన్నీ కొన్ని పనులు చేస్తారు కదా, కర్ర కొట్టడం అని, శతమానం కొనడం కానీ, లేకపోతే డీజేలు, ఫొటోస్ ఇవన్నీ బుక్ చేయడము, ఆర్డర్స్ ఇచ్చుకోవడం ఇవన్నీ ఉంటాయి. సో ఆ ప్లానింగ్లో మేము ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటాను. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టడం, షేర్ చేయడం మర్చిపోద్దే. బాయ్.